హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు మంచి విషయం చెప్పాలనుకుంటున్నానండి. అది నా జీవితంలో కూడా జరిగిన సంఘటన, అందుకనే మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇటీవల మనకి జరిగింది కండి, ఈ మధ్యలోనే హైదరాబాద్లోని లోకల్ ట్రైన్లో ఒక అమ్మాయి ఉరికేసింది. అది ఒక అతను అత్యాచారం చేయబోతే తను ట్రైన్ కిటికీలోంచి కూడా ఉరికేసిన పరిస్థితి ఏర్పడింది. ఇదే సంఘటన నా లైఫ్ లో కూడా ఒకటి జరిగిందండి. అది మీతో నేను షేర్ చేసుకోవాలని వస్తున్నాను. ఎందుకంటే ఇలా ప్రతి నిత్యం జరుగుతూనే ఉంటున్నాయి. అలా జరుగుతున్నప్పుడు ఇప్పుడు ఒంటరి ప్రయాణం అనేది ప్రతి మనిషిలోని అలవాటైపోయింది, తప్పదు. ఎందుకంటే ప్రతిరోజు మన వెనకాల ఎవరో ఉండి మనం ఆఫీస్కి వెళ్ళినా కాలేజీకి వెళ్ళినా ప్రతిరోజు మన వెనకాల ఉండి ఎవరు మనల్ని నడిపించరండి. జీవితంలో కూడా ఒక్కొక్కసారి మనకు మనం ఒంటరి ప్రయాణం చేసే పరిస్థితులు కూడా మనకి ఏర్పడతాయి. మరి అలాంటప్పుడు మనం ఎంత అలర్ట్ గా ఉండాలండి? ఆడవాళ్ళం చాలా అలర్ట్ గా ఉండాలండి. ఆ అమ్మాయి సంఘటన నేను చూసిన తర్వాత నాకు కూడా ఒకటి జరిగిందండి. అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకు డిగ్రీ అయిపోయిన తర్వాత నేను భీమవరం నుంచి రాజమండ్రి అండి, భీమవరం వరకు బస్సుకి వెళ్ళేదాన్ని. అక్కడి నుంచి ట్రైన్కి రాజమండ్రి వెళ్ళేదాన్ని. ఒకసారి ఇలాగే జర్నీ చేస్తున్నప్పుడు నాకేం జరిగిందంటే, నాకు ట్రైన్ అందలేదండి. నేను భీమవరం వెళ్ళేసరికి మాకు భీమవరమే గంటన్నర జర్నీ పట్టేస్తుంది మా ఊరు నుంచి. అక్కడ వెళ్ళేసరికి ట్రైన్ అందలే, ట్రైన్ మిస్ అయిపోయింది. ట్రైన్ మిస్ అయిపోయింది కదండి, బస్సు ఎక్కాను. యాక్చువల్లీ బస్సు అయితే కొవ్వూరు మీద నుంచి వెళ్ళాలి రాజమండ్రికి. కానీ అదేం జరిగిందంటే చుట్టూ తిరిగి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. కారణం ఏంటంటే ఆ బ్రిడ్జి పాడైపోయింది. అప్పట్లోనే రాజమండ్రిలో బ్రిడ్జి చాలా పాడైపోయింది, బస్సు వెళ్ళే ఫెసిలిటీ లేదు, పడిపోయే ప్రమాదం ఉంది, నడక కూడా ఆపేశారు. అందుకని చుట్టూ తిరిగి వెళ్ళేసరికి ఆ రోజు 6:30 7 అయిపోతుందండి, దగ్గర దగ్గర 7 అయిపోతుంది. 7 అయ్యేసరికి నాకైతే చాలా భయం వేసింది. అందులో అది శీతాకాలం, పైన బాగా మంచు పడుతుంది. డిగ్రీ అయిన కొత్తలోనండి పైన బాగా మంచు పడుతుంది. అక్కడికి ఎందుకు వెళ్ళేదాన్ని అంటేనండి, నేను అక్కడ మెడికల్ ట్రాన్స్క్రిప్షన్ కోర్స్ చేద్దామని వెళ్ళానండి. యాక్చువల్లీ చేస్తున్నాను, చాలా సార్లు వెళ్తూ 1 వీక్ 10 డేస్ ఇంటికి వస్తున్నాను, వెళ్తున్నాను, బాగానే అనిపించింది. కానీ అలా అయ్యేసరికి ఆ రోజు మాత్రం అనుకోని INCIDENT అండి. చీకటిగా ఉంది. ఆ చీకటిలోనే నాకు అసలు దారి తెలియదు. ఎక్కడో ఒక్కడో ఇద్దరో పర్సన్స్ కనిపిస్తున్నారు, ఎక్కడో ఒక ఆడావిడ ఎక్కడో చివారుల్లో కనిపిస్తున్నారు. నాకు ఐడెంటిఫై లేదు, ఎందుకంటే నాకు రాజమండ్రి అంతగా తెలియదు, ఏదో కొద్దిగా తెలుసు. ఏదంటే కోర్స్ నేర్చుకుంటే వెళ్ళిన ప్రదేశం కాబట్టి ఎప్పుడు మనం రాజమండ్రి అంత తిరగలేదు కాబట్టి నాకు తెలియలేదు. ఆ టైంలో ఏం జరిగిందో ఏమో కానీ నాకు చాలా భయం వేసింది. ఇంత చీకటిలోనే ఏం చేయాలో ఆలోచిస్తే సరే అడ్రస్ తెలియట్లేదు నాకు. ఎందుకంటే నేను ట్రైన్కి వెళ్ళినప్పుడు రైల్వే స్టేషన్ దగ్గర దిగి అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్ లో నేను నడుచుకుంటున్నా ఆటోకు వచ్చేసేదాన్ని.
అంతా చక్కగా మార్కెట్ యార్డు, అంతా షాపింగ్ మాల్స్ బాగానే ఉండేది, జనసంచారం బాగానే ఉండేది ఏ టైం అయినా. ఆ రోజు అనుకోకుండా బస్సు ఎక్కడం వల్ల అతను ఇదే స్టేషన్ అని చెప్పి ఆపేశాడు బస్సు అతను. నాకైతే ఏం అర్థం కాలేదు, ఎందుకంటే ఎప్పుడు బస్సు ఎక్కలేదు కదా, అది ఏంటో కన్ఫ్యూజ్ అయిపోయింది. నేను ఆ రోజు బాగా కన్ఫ్యూజ్ అయిపోయాను. కన్ఫ్యూజ్ అయిపోయి సర్లే ఈ రిస్క్ అంతా ఎందుకు, ఎక్కడో తెలియట్లేదు. ఏమండి అంటే నేను యాక్చువల్లీ కుమారి టాకీస్ దగ్గర దిగాలి, అక్కడి నుంచి మా రూమ్ దగ్గర అనమాట. ఏమండి కుమారి టాకీస్ ఎక్కడండి అంటే ఈ పక్కనే అంటున్నారు కానీ నాకు వే కనిపించట్లేదు. సరే సర్లే ఆటో ఎక్కుదామని ఆటో ఎక్కానండి. ఆటో ఎక్కిన తర్వాత ఆటో అతన్ని కుమారి టాకీస్ దగ్గర దింపండి అన్నారు. ఆటో ఎక్కిన తర్వాత వెళ్తున్నాడండి వాడు, వెళుతున్నాడు కానీ అవి ఏంటోనండి, నిర్మానుష ప్రాంతం, చెట్లు, ఎక్కడో రైల్వే గేట్లు ఊరి శివారులో ఉంటాయి చూసారా, అలాగా అసలు జనసంచారం అనేది కనిపించట్లేదు. అందులో శీతాకాలం, విపరీతమైన మంచు, చీకటి. శీతాకాలం అంటే 5ంటికే చీకటి పడిపోతుంటుంది. అంత చీకట్లో ఏంటబ్బా ఈ పరిస్థితి, ఏంటి వీడు ఎటో తినే. అక్కడికి అతన్ని అడిగానండి, ఏంటండి ఇటు తీసుకొస్తున్నారు, దారైతే ఇది కాదు కదా, ఇటు తీసుకొస్తున్నారు ఏంటి అన్న. లేదండి ఇటే అన్నాడు. నాకు ఎందుకో డౌట్ వచ్చిందండి, వాడు మొత్తానికి నన్ను వేరే నిర్మానుష ప్రాంతానికి తీసుకెళ్ళడానికి వాడు ట్రై చేశాడు. అందులో ఆటోలో ఒక్కదాన్ని ఉన్నాను, ఎవరూ లేరు, శీతాకాలం, అసలు రోడ్డు మీద జనం కూడా అంత కనిపించట్లేదు. రాజమండ్రి అంతేనండి, రాజమండ్రి పెద్ద సిటీనే, కానీ ఒక్క మనకి ఇప్పుడు హైదరాబాద్ విజయవాడలో ఎంతో కొంత సంచారం జరుగుతుంటది, జనసంచారం. హైదరాబాద్ లో అయితే బాగా జరుగుతుంది చాలా వరకు, 12 అయ్యే వరకు కూడా. కానీ ఇక్కడ మరీ నిర్మానుష్యం అండి, జనాలు చాలా వరకు. ఇంకా వేరే వేరే ప్రాంతాల్లోనైతే అసలు 7 నుంచో 6 నుంచి కూడా అసలు కనిపించరు అక్కడ. ఏ షాపింగ్ మాల్ సైడ్ అయితే కొద్దిగా జనం బాగుంటారేమో కానీ అప్పట్లో అయితే అలాగే ఉండేదండి. నాకైతే చాలా భయం వేసింది. అప్పట్లో చిన్న ఫోన్ అండి నా చేతిలో ఉన్నది, టచ్ ఫోన్స్ కూడా లేవు అప్పటికి, చిన్న ఫోన్ నాది. ఇక నాకు డౌట్ వచ్చి ఏం చేయాలని ఆలోచించాను. ఒకటేనండి, ఫోన్ తీసుకున్నాను. తీసుకొని ఏదో ఒక హౌస్ వైఫ్ లాగా అక్కడ ఒక బిల్డప్ ఇచ్చేసాను అనమాట ఆటోలో. హలో, ఏం చేస్తున్నారండి, ఏంటండి, ఎలా ఉన్నారండి, పిల్లలు ఏం చేస్తున్నారండి, వచ్చేస్తున్నానండి, నేను ఆటో ఎక్కానండి, ఇదిగోండి ఈ దారిలో ఉన్నానండి, ఇదిగోండి ఇటు తిరిగిందండి ఆటో, వచ్చేస్తున్నానండి అని ఏదో మా వారితో, అప్పుడు నాకు మ్యారేజ్ కూడా అవ్వలేదండి, మా వారితో మాట్లాడినట్టు ఒక కలరింగ్ ఇచ్చేసాను అనమాట. ఆ ఆటో వెళతానే ఉంది, నేను అలా కలరింగ్ ఇచ్చేస్తున్నాను, ఇక అది ఆపన నాన్ స్టాప్ టాకింగ్ అనమాట. ఏదో మా వాళ్ళతో నేను వచ్చేస్తున్నాను, నువ్వు ఇంట్లో పిల్లలు ఏం చేస్తున్నారు, ఏమండి ఏం చేస్తున్నారు, వచ్చేస్తున్నానండి, వంట చేస్తానండి, త్వరగా వచ్చేస్తున్నానండి అని. అప్పటికి నాకు ఇంకా మ్యారేజ్ కూడా అవ్వలేదు, బట్ అలాగా కొత్తగా, ఎందుకంటే వాడు ఎటో తీసుకెళ్తున్నాడు, వాళ్ళలో భయం అనేది పుడతానే కదా వాడు నన్ను కరెక్ట్ చోట నేను దింపమన్న చోట దింపుతాడు. లేదండి ఈ రోజుల్లోని తెలియదే ఉండండి, ఆడపిల్లల మీద విపరీతమైన అత్యాచారాలు, ఏదో రకంగా చంపేయడం, తీసుకెళ్లి పొదల్లోనూ నిర్మానుష ప్రాంతాల్లో ఆటోలు ఎక్కిన వాళ్ళని తీసుకెళ్ళిపోయి చంపేయడం. ఒక ఆడపిల్ల అంతకు మించి బుర్ర పెట్టకుండా బాడీతో ఏదో చేసేద్దంటే అది అక్కడ ఏది జరగని పెట్టుకోలేదు. నేను ఎందుకనే కొద్దిగా నా బుర్రను అనేది కొద్దిగా పెంచుకున్నాను. పెంచుకొని ఓకే అనుకుని అలా మాట్లాడిన వాడు వితిన్ సెకండ్స్ లోనండి నన్ను రాజమండ్రి కుమారి టాకీస్ దగ్గర 15 సెకండ్స్ లో. ఏంటి అసలు, ఎందుకంటే నేను అంతా తెలియకపోయినా ఆ ప్రాంతం, కానీ దారి అనేది ఒక కుమారి టాకీస్కి ఎటు నుంచి ఎటు వెళ్ళినా చాలా మంది అక్కడ ఆ రోజు అడ్రస్ అడిగితే చీకట్లోనే ఒకడో ఇద్దరిని అడిగినా ఈ పక్కనేనండి ఈ పక్కనే అంటే నాకు నేను కన్ఫ్యూజ్ అయ్యాను. నాకు తెలియలేదు, సర్లే ఆటో ఎక్కేద్దాంలే అని నేను ఎక్కడో ఆటో ఎక్కాను. అప్పట్లో 10 రూపాయలేనండి. ఎక్కేద్దాంలే 10 రూపీస్కి ఏం కానీ కన్ఫ్యూజ్ అవ్వడం ఎందుకని ఎక్కాను. బట్ పక్కనే పక్కన అంటే ఇంత పక్కన అన్నప్పుడు వీడు ఇంత దూరం ఎందుకు తీసుకొస్తున్నాడు, ఎంత కొత్త అయితే మాత్రం బాగా ఏరియా తెలిసినట్టు, మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉన్నట్టు, మా వారికి ఫోన్ చేసినట్టు బాగా అక్కడ కలరింగ్ ఇచ్చేసాను. వాడు ఆ దెబ్బతో తీసుకొచ్చి నన్ను కుమార టాకీస్ దగ్గర దింపాడు. అసలు వాడికి చెమటలు పట్టడం చూశానండి ఆ రోజు. అక్కడ నేను పెట్టింది కేవలం ఇది మాత్రమే. ఎందుకంటే ఎవడైనా తీసుకెళ్లి వాడికి తోడు ఇంకో నలుగురు జాయిన్ అవుతారు. ఆడవాళ్ళ మీద ఇలాగే కదండి అత్యాచారాలు జరుగుతున్నాయి, మనకు చూస్తూనే ఉన్నాం ప్రతినిత్యం. అందుకనే ఆడపిల్లలు చాలా అలర్ట్గా ఉండాలి. ఈ అమ్మాయి ఆ రోజు స్టేషన్ లోని నిజమే ట్రైన్ ఎక్కింది. ట్రైన్ ఎక్కిందా ఏం చేయాలి, 1 by 1 1 by 1 దిగిపోతున్నారు. లేడీస్ ఉన్న కంఫర్ట్ లేదు, ఓన్లీ లేడీస్ కే స్పెషల్ కంఫర్ట్ ఉన్నా 1 by 1 1 by 1 దిగిపోతున్నప్పుడు చివరి స్టేషన్కి వచ్చేసరికి ఈ అమ్మాయి ఒక్కదే అవుతుంది. అవుతున్నప్పుడు ఇంకా స్టేషన్ లో అందరూ దిగిపోయారు, భోగిలో ఒక్క అమ్మాయి ఉన్నప్పుడు ఏం చేయాలి, ఏంటి వీళ్ళు కూడా దిగిపోతున్నారు, ఎదరికి నడుస్తుండాలి, భోగిలో నుంచి ఎదరికి నడుస్తుండాలి. ఎందుకంటే ఒక్క భోగిలో నేను ఉంటానండి, ఇద్దరు ముగ్గురు నలుగురు ఎక్కడో చోట ఆడవాళ్ళు ఉంటారు. ఎందుకంటే నేను ఏదైనానండి, నేను మొన్నటి వరకు బందరు వెళ్ళినా ప్రయాణం చేసినా నాకు కూడా చాలా స్టేజీల వరకు దిగిపోయేవారండి. నేను ఒక్కదాన్ని బందరు వెళ్ళేసరికి మిగిలిపోయేదాన్ని. నేనేం చేసేదాన్ని అంటే చూసుకునేదాన్ని, స్టేషన్కి దిగిపోతే ఎక్కడ ఎక్కువ ఉంటారో, ఎవరు బందరు వరకు వస్తారో వాళ్ళని గ్యాదర్ చేసుకునేదాన్ని. చేసుకుని వెళ్ళి ఆడవాళ్ళ పక్కన కూర్చునేదాన్ని, లేకపోతే పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర వెళ్ళి కూర్చునేదాన్ని. ఎందుకంటే భయం కదండి, ఒంటరిగా భోగిలో ఉంటే సడన్ గా మూతి మూసేసి ముక్కు మూసేసి ఏమైనా చేస్తే ఏం చేయగలం. అందుకే మనం అలర్ట్ గా ఉండాలండి. స్టేషన్ వచ్చేసరికి ప్రతి వాళ్ళు ఎవరు స్టేషన్ కాళ్ళు దిగిపోతున్నారు, భోగి ఖాళీ అయిపోతుంది, ముందు జనం ఎక్కువ ఉన్నారేమో, జనం ఎక్కువ ఉన్న చోట ఉండాలి, జనం తక్కువ ఉన్న చోట కన్నా మనం జనం ఇంకా ఇద్దరు ముగ్గురు కాకుండా కనీసం నలుగురు ఐదుగురు ఉన్న చోట ఉంటే ఇంకా మంచిది. తప్పదు అనుకుంటే ఇద్దరు ముగ్గురు ఉన్న చోట చూసుకోవాలి, మనం గమనించుకోవాలి. ఆడపిల్లలు అంత అలర్ట్ గా ఉంటేనేనండి మనం ఈ సొసైటీలో బ్రతకాలి. ఎందుకంటే ఒంటరిగా పోరాటం చేసేటప్పుడు, ఎందుకంటే ఒంటరి పోరాటం అనేది జీవితంలో ప్రతినిత్యం ఏ ఆడపిల్లకైనా తప్పదండి అది అనుకుంటాం. కానీ రోజులన్నీ ఒకలాగా ఉండవు, ఏదో టైంలో ఏదో ఒక దెబ్బ పడతానే ఉంటది. ఆ టైంలోనే మనం బీ అలర్ట్, రెడ్ అలర్ట్ అంటారు చూడండి, ఆ టైంలో మనం ఉంటేనే మన జీవితాన్ని మనం సేవ్ చేసుకోగలం. ఎందుకంటే జీవితంలో మన వెనకాల ఎవరో ఉండి మనల్ని నడిపించలేరు కదండి, ఎవరికి ఉండే పనులు వాళ్ళకు ఉంటాయి.
ఏ క్షణం ఎలా ఉంటుందో చెప్పలేం. ఏ నిమిషానికి ఏమి జరుగునో అన్నట్టు ఎవరో ఊహించలేని పరిస్థితులు ఎదురవుతుంటాయి. కాబట్టి చాలా అలర్ట్ గా ఉండండి. ఏ ఆడపిల్లకైనా, ఆంటీలైనా, చిన్నపిల్లలైనా, పెద్దోళ్ళైనా, ఆంటీలైనా, ఎవరైనా. ఎందుకంటే ఈ రోజుల్లో వయసు వ్యత్యాసం అనేది చూడట్లేదు. వాళ్ళ పని అయిందా లేదో చూస్తారు. చూసి మళ్ళీ చంపేస్తున్నారు ఆడవాళ్ళని. ఎందుకంటే వాళ్ళు ఏ కేసులు ఇరుక్కుంటారో, ఏ కేసులు పెడతారో, వీళ్ళు బతుకున్న కంచెని వాళ్ళు సైకోయిజం కూడా అక్కడ చూపిస్తున్నారు. ఇలాంటి నీచపు ప్రపంచం అయిపోయింది. కాబట్టి మనం ఈ సొసైటీలో బతకాలంటే మనకంటూ కొద్దిగా తెలివిని ఏర్పరచుకుంటేనే మనం ఈ సొసైటీలో మనం బ్రతకగలం. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.